హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి, ఆటో నగర్కి, కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి వీటన్నిటికీ దగ్గరగా ఉండే మహానాడు రోడ్డు ఫేసింగ్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. చిన్న బిట్టే 150 గజాల స్థలం అండి. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ల్యాండ్ అనమాట ఇది. ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఈ అల్ట్రాటెక్ పక్కనే ఉండే ల్యాండ్ అనమాట. 150 గజాల ల్యాండ్ అండి. ఇది 1,45,00,000 రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అంటే రేట్ అనేది మనకి తగ్గడానికి అవకాశం ఉందన్నమాట. సో ఇక్కడున్న మార్కెట్ ప్రకారంగా ఇక్కడ మేము ఎంక్వైరీ చేస్తే తెలిసిన రేట్ అనేది, మార్కెట్ వాల్యూ అనేది సుమారుగా గజం 1,20,000 నుంచి 1,40,000 రూపాయల మధ్యన ఉందండి. అయితే ఇప్పుడు మనకి మొత్తం 150 గజాల స్థలం 1,45,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. కొలతల ప్రకారంగా చూసుకుంటే కొలతలు కొంచెం మైనస్ ఏనండి. 17 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 80 లోతు ఉంటుంది. మొత్తం 150 గజాల నార్త్ ఫేసింగ్ ల్యాండ్ ఈ మహానాడు 100 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. సో కమర్షియల్ రోడ్డు కాబట్టి మీకు ఇది బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే ఒక గంట ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో మెయిన్ రోడ్డే కాబట్టి మీరు కూడా డైరెక్ట్గా వెళ్ళి చూడవచ్చండి. సో నచ్చితే కనుక తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. సో దీనికి సంబంధించిన ఆక్షన్ డేట్ ఎప్పుడు, ఎలా పే చేయాలి, ఇంకా ఇతర విషయాల కోసం తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ప్రాపర్టీస్ని సేల్ చేస్తుంటాం. అంటే మీ దగ్గర ఏమైనా డైరెక్ట్గా మీరు ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే మేము ప్రమోట్ చేస్తుంటాం. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలనుకుంటే మేము డెవలప్మెంట్ చేస్తాం. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే మేము బిల్డర్స్ని అరేంజ్ చేస్తాం. బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు కూడా డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. ఫైనల్గా ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.